ఇక్కడ రెగ్యులర్ లిక్విడ్ వేసుకోవాలి ఫస్ట్ స్టార్టింగ్లో. ఇక్కడ కంఫర్ట్, ఇది ప్రీ వాష్ అంటారు. అంటే బట్టలు బాగా మురికి ఎక్కువ ఉన్నాయి అనుకోండి, ఇక్కడ ప్రీ వాష్ ఆప్షన్ ఉంటుంది. అంటే రెండు ఉతుకుళ్ళు కావాలంటే దీనిలో లిక్విడ్ వేసుకోవాలి. రెండింటిలో లిక్విడ్ వేసుకుంటే 2 టైమ్స్ లిక్విడ్ తీసుకుని 2 టైమ్స్ వాష్ చేస్తుంది.
Okay okay.
Regular అయితే ఇక్కడ లిక్విడ్, ఇక్కడ కంఫర్ట్ అంతే. ఇది ఎప్పుడైనా తీసి క్లీన్ చేయాలంటే ఇలా ప్రెస్ చేసి బయట కంటే వచ్చేస్తుంది. మళ్ళీ ఈ డ్రమ్ ఇట్లా ఓపెన్ చేయాలి. డోరు 80% బట్టలు వేసుకోవాలి. అంటే ఒక పైర్ తక్కువ వేసుకుని 9 kgs కదా, 7-8 పైర్స్ వేసుకోవాలి దీనిలో అంతే. 7-8 జతలు వేసేసుకోవచ్చు. హ్యాండ్ ఫోల్డింగ్స్, కాయిన్స్ లేకుండా చెక్ చేసుకుని వేసుకోండి. ఇలా పవర్ ఆన్ చేసిన వెంటనే ఇది కాటన్లో చూపిస్తుంది. ఇక్కడ లైట్ వస్తుంది చూసారా, ఇది కాటన్ చూపిస్తుంది. కానీ అన్ని బట్టలు కలిపేసుకున్నది ఇది super speed.
Super speed, okay.
Regular wash. ఇది జస్ట్ పవర్ ఆన్ చేయాలి, ఈ సూపర్ స్పీడ్ పెట్టేసేయాలి. ఈ స్టార్ట్ బటన్ ఉంది కదా, ఇది 1 సెకండ్ హోల్డ్ చేసి పట్టుకుంటే డోర్ లాక్ అయిపోతుంది.
Okay.
Wash, rinse, spin time automatic తీసేసుకుంటే ఎంత వాటర్ కావాలో అంత వాటర్ తీసేసుకుంటుంది. మొత్తం అయిపోయి 0 వచ్చి అలారం సౌండ్ వచ్చి ఆగిపోతుంది. ఇంకా బయట తీసి బట్టలు ఆరేసేయడం.
Okay.
డైలీ ఇదే ప్రాసెస్. ఇంకా power on, super speed, start.
Okay.
Only cotton shirts, fancy saris అంటే ఇది దీనిలో. ఈ కాటన్ అంటే ఎనర్జీ సేవింగ్, అంటే కొద్దిగా పవర్ కన్జంప్షన్ తక్కువ తీసుకుంటుంది. సింథటిక్ నైలాన్ పాలిస్టర్ క్లాత్ అంటే వీటిలో, అంటే ఇవన్నీ సపరేట్ సపరేట్ బట్టలకి. ఇది హైజీనిక్ స్టీమ్, బ్యాక్టీరియా ఎక్కువ ఉన్న బట్టలు, హాస్పిటలైజ్డ్ బట్టలు, అట్లా పేషెంట్ బట్టలు ఉంటే దీనిలో. హాట్ వాటర్ 60 హైజీనిక్లో దీనిలో హాట్ వాటర్ 60 తీసుకుంటుంది.
దేంట్లో హైజీనిక్?
నార్మల్గా సూపర్ స్పీడ్లో వచ్చేసరికి 40 తీసుకుంటుంది. ఇది మీడియం హాట్ వాటర్ అనమాట. ఇదే ఆర్పిఎం అంటారు. So rinse plus spin, already చేత్తో ఉతికిన బట్టలు ఉన్నాయనుకోండి, జాడిచ్చి ఆర్ఎస్ వాష్ చేయొద్దు దీనిలో. డ్రమ్ క్లీనింగ్, ఇది గుర్తుపెట్టుకుని మ్యాండేట్ చేసుకుని నెల నెల సర్వీసింగ్ చేసుకోవాలి. ఇది మీ నోటిఫికేషన్ కూడా వస్తుంది. డ్రమ్ క్లీనింగ్ పౌడర్ ఉంటుంది. ఆ పౌడర్ లోపల వేసి స్టార్ట్ చేసారంటే 2.5 గంటల వరకు సర్వీసింగ్ చేసుకుంటుంది మొత్తం.
ఎక్కడ దొరుకుతుంది?
చూపిస్తాను. డౌన్లోడ్ అంటే వైఫై ఆప్షన్, అది ఫోన్లో చూపిస్తాను. బెడ్డింగ్ అంటే బెడ్షీట్స్, సింగిల్ బెడ్షీట్ ఉంటే 3 వేసుకోండి, డబుల్ బెడ్షీట్ ఉంటే 1 కానీ 2 కానీ వేసుకోండి. ఉలెన్ డెలికేట్స్, ఉలెన్ స్వెటర్స్ వేసుకోవచ్చు. డెలికేట్ బట్టలు ఉంటాయి కదా, ఏమన్నా సిల్క్ శారీస్ కానీ అట్లా స్పోర్ట్స్ వేర్ ఇన్నర్ టాప్స్ బండి దీనిలో. కలర్స్ అంటే కొత్త బట్టలు కలర్ షేడ్స్ అయింది. ఇంటెన్సివ్ కోల్డ్ హాట్ వాటర్ వద్దనుకుంటే దీనిలో వేసుకోవచ్చు, ఉట్టి కోల్డ్ వాటర్తోనే వాష్ చేస్తుంది. మైక్రోఫైబర్ టైప్స్ బట్టలు ఏమైనా ఉంటే దీనిలో. Super speed regular wash, ఇది 15 నిమిషాల్లో ఉతికి జాడించి ఆరేస్తుంది.
Quick wash అంటే?
2 జతలు వేసుకోవాలి దీనిలో. ఓకేనా. ఈ రెగ్యులర్ సూపర్ స్పీడ్ పెడతారు కదా, కొంచెం దగ్గర పెట్టండి. ఈ 4 బటన్లు ఉంటాయి కదా, ఈ బటన్ ప్రెస్ ఇప్పుడు 9:39 మినిట్స్ చూపిస్తుంది కదా, ఈ బటన్ ప్రెస్ చేశారంటే అరగంట టైం పెరిగింది. ఓ అరగంట నానబెట్టుకుని దీనిలోనే బట్టలు ఆటోమేటిక్గా వాష్ చేసుకుంటుంది. ఇది పెట్టుకొని ఇది యాక్టివేట్ చేసుకోవాలి, ఇది స్టార్ట్ చేసుకోవాలి.
ఓకే ఓకే. ఓహో, తర్వాత స్టార్ట్ చేయాలా?
ఓకే, ఇది పెట్టిన తర్వాత స్టార్ట్ చేయాలి.
Okay okay.
ఇదేమో ఎక్స్ట్రా వాష్, ఇది ఇక్కడ లిక్విడ్, దీన్ని లిక్విడ్ వేసుకుని 2 టైమ్స్ వాష్ చేస్తుంది. ఈ పైన అదేమో ఎక్స్ట్రా రిన్స్ అంటే జాడించడం. ఇదేమో పిల్లలది, అంటే న్యూ బోర్న్ బేబీ బట్టలు ఉంటాయి సార్, చిన్న పిల్లలు దీనిలో వేసుకోవాలన్నమాట. ఇదేమో బయటకు వెళ్తున్నప్పుడు టైం సెట్ చేసుకుని వెళ్ళిపోవచ్చు, అవర్స్. ఇది ఎగ్జాంపుల్ మీరు ఇప్పుడు బయటకు వెళ్తున్నారు, ఒక 6 గంటల తర్వాత ఇంటికి వస్తారు అనుకోండి, ఒక 6 గంటల టైం పెట్టేసి ఇప్పుడు లోపల లిక్విడ్ బట్టలు వేసి స్టార్ట్ చేసి వెళ్ళిపోయారు. ఇప్పటి నుంచి 5 గంటల తర్వాత స్టార్ట్ అవుతుంది. 6 గంటలు మీరు వచ్చే లోపల కంప్లీట్ చేసుకుంటుంది అనమాట.
ఇది హాట్ వాటర్, ఇదేమో ఆర్పిఎం అంటారు, ఇదేమో ఇంటెన్సివ్ వాష్. ఏమైనా స్టెయిన్స్ మన షర్ట్స్ ప్యాంట్ ఉంటే 10 నిమిషాలు హార్డ్ వాష్ చేస్తుంది ఇది. టీ కాఫీ పడ్డ మరకలు షర్ట్స్ కానీ ప్యాంట్స్ కానీ ఉంటాయి. ఇది వైఫై సింబల్. మీరు ఫోన్ నుంచి ఆపరేట్ చేయాలనుకోండి, పవర్ ఆన్ దీనిలోనే చేసుకోవాలి, ఇక్కడే చేసుకోవాలి. మొత్తం వేసేసిన తర్వాత ఈ స్మార్ట్ కంట్రోల్ చూసారా, ఈ స్మార్ట్ కంట్రోల్ ఆన్లో ఉండాలి. ఉంటే డోర్ లాక్ అయిపోతుంది. మీరు బయటికి వెళ్ళారనుకోండి, బయట నుంచి స్టార్ట్ చేసుకోవచ్చు. ఎవ్రీ వాష్ అయిపోయిన తర్వాత డోర్ ఓపెన్ చేయాలి. బట్టలన్నీ తీసేసిన తర్వాత ఇక్కడ డ్రై క్లాత్ పెట్టి క్లీన్ చేసుకో. గ్యాస్ కిట్ ఇది, ఇట్లా డ్రై క్లాత్ పెట్టి క్లీన్ చేసుకోవాలి రెగ్యులర్గా.
రెగ్యులర్గా రోజు.
రెగ్యులర్గా. ప్లస్ కింద ఫిల్టర్ ఉంటుంది, లోపలికి వెళ్ళిపోయిన కాయిన్స్ అన్నీ ఉంటాయి కదా, ఈ కీ కానీ స్పూన్ కానీ స్క్రూ డ్రైవర్ కానీ పెట్టి ఇట్లా ప్రెస్ చేయాలి. దీన్ని వెనక్కి తిప్పండి, దీని లోపల డస్ట్ అంతా ఉంటుంది. వారానికి ఒకసారి ఓపెన్ చేసి క్లీన్ చేసుకోవాలి.
ఓకే
ఇది మళ్ళీ టైట్ ఫిట్ చేయకపోతే వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది,
ఓకే ఓకే. కాయిన్స్ గిన ఇక్కడికే వస్తాయా?
ఇక్కడికి వస్తుంది మొత్తం డస్ట్ అంతా ఆడే ఉంటుంది. అంతే.
అయిపోయిందా?